జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. srinighasa ఛానల్కి స్వాగతం. మనకందరికీ తెలుసు, ద్వాపరయుగంలో రాజైన కంసుడు తనకి మరణం లేకుండా చూసుకోవడానికి శ్రీకృష్ణుడిని సంహరించడానికి అనేక మంది రాక్షసులను పంపించి ఆ వయసు ఉన్న పిల్లలని కూడా చంపిస్తాడు. కంసుని ప్రయత్నాలనన్నిటినీ వ్యర్థం చేస్తూ కృష్ణుడు బలరాముడు కలిసి అనేక మంది రాక్షసులను సంహరిస్తారు. అందులో పూతన, శకటాసురుడు, తృణావర్తుడు, వత్సాసురుడు, బకాసురుడు, ఇలా పెక్కుమంది రాక్షసులుంటారు. ద్వాపరయుగంలో కృష్ణ పరమాత్మ అవన్నీ కనిపెట్టి వాళ్ళనందరినీ సంహరించాడు. కానీ కలియుగంలో మానవుల రూపంలో తిరుగుతున్న ఈ రాక్షసులని కనిపెట్టవలసిన బాధ్యత తల్లిదండ్రులదే. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, కొంతకాలం క్రితం మనం ఒక న్యూస్ చూసాం. సామర్లకోటలో హిందువుల పిల్లలని చర్చికి తీసుకెళ్లి యేసు గురించి బోధిస్తూ మతమార్పిడికి ప్రయత్నం చేయడం. అందులో ఒక ఆయన ఆ పిల్లల తరపున వెళ్ళి తిరగబడి అడిగితే, మీరందరూ చూసే ఉంటారు, ఆ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. ఆ సమాధానం చెప్పే వ్యక్తి ఏ విధమైన తడబాటు గాని, ఎక్కడైనా భయపడడం గాని, ఏ విధమైన తొట్రుపాటు గాని లేకుండా చాలా స్టేబుల్గా ఉండి మేం బైబిల్లో మంచి వాక్యాలు చెప్తున్నామని వాదిస్తున్నాడు. ఎక్కడా ఎమోషన్కి గురి కావడం కానీ, ఆవేశంకి గురి కావడం కానీ, భయపడడం కానీ కనబడదు. శాంపిల్కి మీరు కొంచెం విని చూడండి.
ఉండండి ఒకసారి, ఎందుకంటే పిలిచే వాళ్ళు వచ్చారు, మేము తీసు వాళ్ళు వచ్చారండి.
ఆ, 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 ఆ.
ఎవరి ఇంట్లో వాళ్ళు లాక్ రాలే కదా, వాళ్ళు చెప్పాం.
ఆయన అంత ధీమాగా ఎలా ఉండగలిగాడు? మా ఇంట్లో మా పిల్లలు కొత్తగా ఈమెయిల్ ఐడి క్రియేట్ చేసుకుని అది యాక్సెస్ చేసుకుంటూ నా దగ్గరికి పరిగెత్తుకొచ్చి చాలా ఆసక్తిగా నాతో ఏం చెప్పారు? నా పిల్లలు చెప్పిన విషయానికి సామర్లకోటలో పిల్లలని టార్గెట్ చేసి వాళ్ళని చర్చికి పట్టుకుపోవడానికి గల సంబంధం ఏమిటి? ఈ వీడియో చూడండి, అంతా మీకే అర్థమవుతుంది. మీ అందరికీ తెలుసు, మా ఇంటికి గొర్రెలు రావడం, పాంప్లెట్లు ఇవ్వడం, అలాగే మేము లేనప్పుడు మా పిల్లలు బయట ఆడుకుంటుంటే వాళ్ళ చేతికి పాంప్లెట్లు ఇచ్చి యేసు గురించి చెప్పే ప్రయత్నం చేయడం, ఆ తర్వాత ఈ ఒకత్రయం వీళ్ళందరూ దైవదూషణ చేయడం, ఇవన్నీ చూసి నేను తిరగబడి క్రిస్టియానిటీని ప్రశ్నిస్తూ అందులోని లోపాలను ఎత్తి చూపిస్తూ గత కొంతకాలంగా వీడియోలు చేయడం, ఇదంతా మీకు తెలుసు. నేను అట్లా చేస్తున్నాను, అటువంటి వీడియోలు చేస్తున్నానని నా పిల్లలకి కూడా తెలుసు. వాళ్ళు కొత్తగా ఈమెయిల్స్ క్రియేట్ చేసుకుని యాక్సెస్ చేసుకుంటుంటే ఈమెయిల్ ఐడికి యాడ్స్ వస్తాయి కదండి, ఒక ఆసక్తికరమైన యాడ్ కనిపించింది వాళ్ళకి. అది గబగబా స్క్రీన్ షాట్స్ తీసుకుని నా దగ్గరకు వచ్చి, అమ్మా భారత్లో పిల్లలని చూడు ఎలా టార్గెట్ చేస్తున్నారో, మాకు యాడ్ వచ్చింది, దీని మీద నువ్వు వీడియో చెయ్యి, అక్కడ వాళ్ళకి తెలియపరచు అని పట్టుబట్టారు. అందుకని నేను ఈ వీడియో చేస్తున్నా. ఇవన్నీ ఆ యాడ్ తాలూకు pictures. Spread Christianity joy to children in India. భారత్లో పిల్లలకి క్రిస్మస్ గురించి చెప్పండి, మీ పిల్లలకి ఇంతవరకు యేసు గురించి తెలియకపోతే ఎలా, మాతో చేతులు కలపండి, పార్ట్నర్షిప్ తీసుకోండి, పిల్లలని రీచ్ అవ్వండి, వాళ్ళకి యేసు గురించి చెప్పండి. ముందు పిల్లల్ని, తర్వాత వాళ్ళ తల్లిదండ్రులని ఈ విశ్వాసం వైపు నడిపించండి. బైబిల్ క్లబ్స్ తరాలకి తరాలని మారుస్తున్నాయి. ఇవి వాళ్ళు క్యాప్చర్ చేసిన యాడ్ యొక్క ఫోటోలు. అమ్మా, భారత్లో పిల్లలని టార్గెట్ చేస్తున్నారమ్మా అని నా పిల్లల ముఖంలో ఆందోళన చూసి నాకు నిజంగా ఈ వీడియో చేయాలనిపించింది. అసలు ఈ యాడ్కి సంబంధించిన వెబ్సైట్కి వెళ్ళి వివరాలు చూశాను. ఆ వెబ్సైట్ ఓపెన్ చేయగానే వచ్చింది మిషన్ ఇండియా డాట్ ఓఆర్జీ అని. మిషన్ ఇండియా అంటే జ్ఞాపకం వచ్చింది. Karunakar gaari Mission india అని ఒక సినిమా కూడా తీశారు. దాని లింక్ పిన్ చేస్తాను. ఇప్పటిదాకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పక చూడండి. భారత్లో ఇద్దరు పిల్లల్ని రీచ్ అవ్వడానికి ఒక డాలర్ ఖర్చు చేస్తారట వీళ్ళు రోజుకి. ఇక్కడ చూసారా, give the gift of Jesus to children all over India right now. All gifts toward ten day children Bible clubs will be matched up to one point one million dollars. Double your impact by giving a gift today అని డొనేషన్ అడుగుతున్నారు. ఈ వెధవలు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి కేవలం భారతదేశమే లక్ష్యంగా లక్షల కోట్ల మందిని మార్చడానికి ప్రయత్నం చేస్తూ పనిచేస్తున్నారు. ఐదు నుంచి పద్నాలుగేళ్ల లోపు పిల్లలని, అందున పేద పిల్లలని టార్గెట్ చేసి బైబిల్ క్లబ్స్ అని చెప్పి వేసవిలోనూ అక్కడ వాళ్ళని పిలిపించి రకరకాల పద్ధతుల్లో వాళ్ళ బుర్రలని బ్రెయిన్ వాష్ చేసి ఈ దరిద్రాన్ని ఎక్కిస్తున్నారు. వాళ్ళకి పాడించడం ద్వారా, ప్రే చేయించడం ద్వారా, కేకులు అవి పెట్టి గిఫ్ట్లు ఇచ్చి మిలియన్ల కొద్దీ పేద పిల్లలని టార్గెట్ చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళ చర్చ్ ప్లాంటింగ్ ప్లాన్స్ చూసే ముందు అసలు మనం చర్చ్ ప్లాంటింగ్ ఏంటో తెలుసుకోవాలి. చర్చ్ ప్లాంటింగ్ ఏంటంటే ఒక ప్రదేశాన్ని ఎంచుకుని అక్కడ క్రైస్తవం తక్కువగా ఉన్న లేదా అసలు లేని ఒక ప్రాంతాన్ని ఎంచుకుని అక్కడ ఒక చర్చిని కట్టేసి కొంతమంది విశ్వాసుల్ని తయారు చేసుకోవడం. వీళ్ళు సువార్తని ప్రకటిస్తూ ఉంటారు. దేవుడు చర్చి లేచాడు ఇలాంటివన్నీ చెప్పి కొంతమంది విశ్వాసుల్ని తయారు చేసి, అంటే జాంబీలుగా తయారు చేసి వాళ్ళని ఎగదోసి ఒక సంఘాన్ని తయారు చేసి ఒక చర్చిని, తద్వారా మరిన్ని చర్చలని కట్టుకుంటూ ఈ క్రైస్తవ మతాన్ని వ్యాప్తి చేయడం. దీనికి నాయకత్వం ముందుగా స్థాపించబడిన చర్చి కానీ లేదా దాని హ్యాండ్లర్ అయిన మిషనరీ సంస్థ కానీ అయి ఉంటుంది. వీళ్ళ చర్చ్ ప్లాంటింగ్ ప్లాన్స్ చూడండి. ఇదివరకైతే మిషనరీస్ని పంపించేవారు, ఇప్పుడు లోకల్గా అపాయింట్ చేసుకుని వాళ్ళకి ఒక సంవత్సరం పాటు థరోగా ట్రైనింగ్ ఇచ్చి జీవితకాలం ఈ సేవా పరిచర్యల పేరు చెప్పి వాళ్ళని ఇందులో ప్రవేశపెడతారు. వీళ్ళ ప్లాన్లు చూడండి ఎట్లా ఉన్నాయో. వన్ ఇయర్ లాంగ్ ట్రైనింగ్ ఇస్తారట. అది ఫోర్ సెగ్మెంట్స్గా చేస్తారట. ప్రతి ఒక నెల ట్రైనింగ్ పూర్తయిన తర్వాత వాళ్ళు ఫీల్డ్కి వెళ్ళి పని మొదలు పెట్టాలట. చర్చ్ ప్లాంటర్స్ ఆ నేర్చుకున్న ట్రైనింగ్ అంతా ఫీల్డ్లో పెట్టి చాలా మందిని క్రీస్తు వైపు నడిపిస్తారట.
గ్రూపులుగా తయారు చేసి ప్రార్థనలు చేయించి జీసస్ వైపు నడిపించి కొత్తగా బోల్డ్ చర్చిలని స్థాపిస్తారట. ఇదంతా పెద్ద ప్లాన్. ఇదివరకు మిషనరీస్ని పంపించేవారు, ఇప్పుడు అక్కడ లోకల్గా అపాయింట్ చేస్తున్నారు. అందుకే మనం ఇప్పుడు ప్రతి వీధికి ఇబ్బడి ముబ్బడిగా ఈ దరిద్రపు పాస్టర్ గొట్టు వెధవలని చూస్తున్నాం. ఫిజికల్ నీడ్స్ కూడా తీరుస్తారట వాళ్ళకి. అంటే డబ్బులు పంచి, రైస్ బ్యాగులు పంచి, బ్రెడ్లు పంచి ముందు ఆకర్షిస్తారనమాట. ముందు ఆహారము వస్త్రాలు ఇచ్చి ప్రలోభ పెట్టేది, తర్వాత పరమగీతం ఒంటి నిండా పట్టించుకున్న ఈ పరమ నికృష్టులైన పాస్టర్లు అమాయకమైన ఆడవారిని లోబరుచుకుని శారీరక అవసరాలు తీర్చుకుంటారు. వీళ్ళ అప్రోచ్ చెప్తున్నారు చూడండి. వీళ్ళు మిషనరీస్ని పంపించరట, లోకల్ గానే అపాయింట్ చేసుకుంటారట. వాళ్ళకి బాగా థరోగా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని జాంబీలుగా తయారు చేసి జాంబీలని తయారు చేయమని వదులుతారట. ఇదిగోండి, we partner with locals. ఇలా బ్రెయిన్ వాష్ చేస్తారనమాట. పాపం పేదవాళ్ళని, ఎక్కువగా చదువుకోని వాళ్ళకి మాయమాటలు చెప్పి జాంబీలుగా తయారు చేస్తారనమాట. చిన్న పిల్లల్ని, పెద్దవాళ్ళని చర్చ్ ప్లాంటర్ ట్రైనింగ్ ట. ఇప్పుడు మీకు నేను ఒక ఆసక్తికరమైన విషయం చూపిస్తా. ఇక్కడ చూపిస్తున్నాను స్క్రీన్ షాట్. ఇది టెంకాయ యొక్క వాట్సాప్ది. హైలైట్ చేశాను చూడండి, చర్చ్ ప్లాంటర్స్ అని ఉంటుంది. అసలు ఇతను ఎవరితో కలిసి పనిచేస్తున్నాడు? ఆ చర్చ్ ప్లాంటర్స్ అంటే ఎవరు? వాళ్ళకి స్ట్రీమ్ యార్డ్ లింక్ ఎందుకు వెళ్ళింది? ఇతనికి అజ్ఞానకోటికి అంత సఖ్యత ఏంటి? అసలు వీళ్ళందరికీ కామన్ హ్యాండ్లర్ ఉన్నాడా? వాడెవడు? అసలు ఈ గ్రూప్ మొత్తంలో కంసుడెవరు? అతని అనుచరులెవరు? ఎందుకంటే వాళ్ళు యూట్యూబ్ ఛానల్ పెట్టి ఈ గ్రూప్ అంతా ఒక చోట చేరి వీళ్ళు పెట్టే కమ్యూనిటీ పోస్టులు, కండక్ట్ చేసే ప్రోగ్రామ్స్, సనాతన ధర్మం మీద చిమ్మే విషం, అప్పుడప్పుడు కంటి తుడుపు చర్యగా చేపట్టే బైబిల్ మీద చిన్ని చిన్ని చర్చలు చూస్తే అనేక అనుమానాలకైతే ఖచ్చితంగా తావిస్తోంది. వీళ్ళు డబ్బులు ఎలా ఖర్చు పెడతారో కూడా చూపిస్తున్నారు చూడండి. ప్రతి ఒక్క డాలర్లో పదిహేడు పర్సెంట్ ఏమో ఫండ్ రైజింగ్కి డబ్బులు అవి ఎలా ఖర్చు పెట్టారో మెయింటెనెన్స్కి, ఆ రికార్డ్స్కి వాటికి ఇట. మిగతా ఎనభై మూడు పర్సెంట్ అంటే ఎనభై మూడు సెంట్లని చిల్డ్రన్స్ బైబిల్ క్లబ్స్కి, చర్చ్ ప్లాంటర్ ట్రైనింగ్కి, అడల్ట్ లిటరసీ క్లాసులకి ఉపయోగిస్తారట. మిలియన్ల కొద్దీ డాలర్లు ఖర్చు పెడుతున్నారు వీళ్ళు భారత్లో ఈ దరిద్రాన్ని పెంచడానికి. పేద చిన్న పిల్లల్ని టార్గెట్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ చేత సాక్ష్యాలు చెప్పించి అవి ఇక్కడ చూపించి డబ్బులు ఫండ్స్ రైజ్ చేసి మళ్ళీ తిరిగి వాటిని అక్కడికి పంపించి ఇంత చేస్తున్నారు వీళ్ళు. అందువల్ల మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మామూలుగా కనిపిస్తున్నట్టు ఓ పాత షర్టు ప్యాంటు వేసుకు తిరుగుతున్న పాస్టర్ వెనకాతల ఒక హ్యాండ్లర్ ఉంటాడు. వాళ్ళకి విపరీతమైన ట్రైనింగ్ ఉంటుంది. వాళ్ళందుకే నదురు బెదురు లేకుండా అలా వస్తారు ఇళ్ళకి. బాగా బ్రెయిన్ వాష్ అయి ఉంటారు. వాళ్ళకి విపరీతమైన ట్రైనింగ్ పూర్తయి ఉంటుంది. వాళ్ళు జాంబీలుగా ఆల్రెడీ మారిపోయారు. వాళ్ళ లక్ష్యం ఒకటే, అనేక మందిని ఈ దరిద్రపు గొట్టు మతంలోకి నడిపించి చర్చిలని ప్లాంట్ చేసి ముందు వీళ్ళ హ్యాండ్లర్స్ ఇచ్చే డబ్బులని వాడుకుంటారు. తర్వాత లోకల్గా దశమ భాగాలో ఇంకోటో ఇంకోటో జనరేట్ చేసి మనీని తిరిగి వాళ్ళకి పంపిస్తారు, ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి. పేద ప్రజల రక్త మాంసాలని పీల్చి విందు చేసుకునే నరరూప రాక్షసులు. ఇంకా అసలు వెనకాతలు ఇంకెన్ని కుట్రలు ఉన్నాయో. ఒకసారి వీళ్లతో పార్ట్నర్షిప్ మొదలుపెట్టి వీళ్ళతో కలిసి పనిచేయడం మొదలుపెట్టిన తర్వాత వీళ్ళకి నిరంతరం అప్డేట్స్ ఇస్తూ ఉండాలి. ఏం జరుగుతోంది, ఏం చేస్తున్నారు, ప్రోగ్రెస్ ఏంటి అని. అలాగే వీళ్ళ నుంచి కూడా ఇన్స్ట్రక్షన్స్ తీసుకుంటూ ఉండాలి. క్షుణ్ణంగా పరిశీలించి ఇంటర్వ్యూ చేసి సరైన వ్యక్తులని, నమ్మదగిన వ్యక్తుల్ని ఎన్నుకుంటారు వీళ్ళు. తొందరగా ఆ మతంలోకి మారడానికి ఒప్పుకోరు కాబట్టి నిరంతరం బ్రెయిన్ వాష్ చేసే కార్యక్రమాల్ని, క్లబ్స్ని నడుపుతూనే ఉంటారు వీళ్ళు. ఇటువంటి సంస్థలు పనిచేస్తున్నాయి కేవలం భారతదేశాన్ని టార్గెట్ చేసి, ముఖ్యంగా పేదవాళ్ళని, పిల్లలని టార్గెట్ చేసి వాళ్ళని మతం మార్చడానికి. హిందువులారా మేల్కోండి, మీ చుట్టుపక్కల ఏం జరుగుతోందో గమనించుకోండి. మీ పిల్లలని చాలా జాగ్రత్తగా ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారో చూసుకోండి. మీ పిల్లలే కాదు, మీ పక్కింటి వారి పిల్లలో, ఎదురింటి వారి పిల్లలో కూడా ఒక కంట కనిపెడుతూ ఉండండి. ఈ దరిద్రాన్ని తిప్పి కొట్టండి. ఎందుకంటే ద్వాపరయుగంలో కృష్ణుడిని టార్గెట్ చేసిన ఆ రాక్షసులే కలియుగంలో పాస్టర్లుగా, అతని అనుచరులుగా తిరుగుతూ సువార్తని ప్రకటిస్తూ మీకు మీ పిల్లలకి గేలం వేస్తున్నారు. ద్వాపరయుగంలో రాక్షసుల కంటే ఈ కలియుగ రాక్షసులు మరింత ప్రమాదం. ఒకవేళ ఇప్పుడు పూతన కనిపించింది అనుకోండి, స్టూడియోకి తీసుకొచ్చి కూర్చోబెట్టి అప్పుడు ఏం జరిగింది అని అడిగామనుకోండి, ఏం చెప్తుందంటే పాపం పసివాడు ఏడుస్తుంటే పాలిద్దామని వెళ్తే అన్యాయంగా కొట్టి చంపేశారని చెప్తుంది. ఇప్పుడు పాస్టర్లు చేసేది అదే. ఏంట్రా మీరు చేస్తున్నది అంటే, ఏం చేస్తున్నాము, నిజ దేవుడిని ప్రకటిస్తున్నాము, బైబిల్లో మంచి వాక్యాలని బోధిస్తున్నాము, పేదలకి ఆహారం పంపిణీ చేస్తున్నాము, మమ్మల్ని కొట్టేస్తున్నారు, మమ్మల్ని తరిమేస్తున్నారు, మా చర్చలు కూలగొట్టేస్తున్నారు అంటూ విక్టిమ్ కార్డులు ప్లే చేస్తారు కదా. ఇట్లాగేగా చెప్తారు. పొద్దున్నే చూసా వీడియో తొండగడిది. వీడియోని నలుగురికి షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి. మీ అభిప్రాయాన్ని ఒక కామెంట్ రూపంలో నాతో చెప్పండి. ఛానల్ని ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.